హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేను ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే నిజంగా మనసుకు ప్రశాంతంగాను చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అది నేచర్తో మనకి ఉన్న కనెక్షనా లేకపోతే నేచర్ని మనం అంతగా ఇష్టపడటమో తెలియదు. ఈరోజు వ్లాగ్లో అయితే బెంగళూరు టు ఊటీకి మధ్యలో ఉండే మా ఫారెస్ట్ ఏరియా ఇవన్నీ కవర్ చేస్తూ దీని గురించి మీకైతే నాకు తెలిసినంత వరకు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేంటంటే బెంగళూరు నుంచి ఊటీ వెళ్ళడానికి మనము ట్యాక్సీలో వెళ్ళినా లేదా బస్సులో వెళ్ళినా కానీ మధ్యలో మనకి తమిళనాడు బోర్డర్ దగ్గర నుంచి మధుమలై ఫారెస్ట్ అని వస్తుందండి. ఆ ఫారెస్ట్లో గుండా ప్రయాణం చేస్తుంటే ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మధ్య మధ్యలో మనకి జంతువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. అది మనం వెళ్ళే టయాన్ని బట్టి మనకి జంతువులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఆ రోజు అక్కడ మాకు ఇలా దగ్గరగా నేనైతే పీకాకుని చూడటం ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పీకాకు మా వెహికల్కి దగ్గరగా వచ్చేసి చాలాసేపు అలా చూస్తూ అయితే ఉండిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇక్కడ మనం యానిమల్స్కి ఫీడ్ చేయకూడదని మాత్రం మనకి బోర్డ్స్లో కనిపిస్తూ ఉంటుంది. యానిమల్స్కి మాత్రం ఫీడ్ చేయకూడదు. మేము అలా కొంచెం సేపు అయితే ఈ విధంగా పీకాకుని చూస్తూ కాసేపు ఆగైతే మళ్ళీ ట్రావెల్ అయితే స్టార్ట్ చేసేసాము. మధ్యలో మళ్ళీ మాకు డియర్స్ కూడా మధ్యలో కనిపించాయండి. డియర్స్ కూడా చాలా బాగున్నాయి. అవి రోడ్ క్రాస్ చేస్తూ డియర్స్ అయితే 12 to 15 దాకా ఉన్నాయండి. అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అలా రోడ్ క్రాస్ చేస్తూ ఉన్నాయి. మేము అవి అన్నీ క్రాస్ చేసి వెళ్ళేంత వరకు వెహికల్ అయితే ఆపేసి అవి క్రాస్ చేసిన తర్వాతే మళ్ళీ అయితే స్టార్ట్ చేసాము. ఇలా మనకి మంచి మంచి ఎక్స్పీరియన్స్ అయితే మధ్యలో తగులుతూ ఉంటాయి. ఈ ఫారెస్ట్లో మనకి ఎలిఫెంట్స్ కూడా కనిపిస్తూ ఉంటాయంట. మాకైతే ఆ రోజు డీర్స్ అలాగే పీకాక్ అయితే కనిపించింది. ఇలా ట్రావెల్ చేస్తూ వెళ్ళాము. ఫారెస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని ఘాట్ రూట్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఊటీకి పైకి వెళ్ళటానికి ఘాట్ రూట్లో వెళ్ళాలి. నిజంగా ఆ ఘాట్ రూట్లో మనం వెళ్తూ ఉంటే నిజంగా వెదర్ కానీ చాలా కూల్గా ప్లెజెంట్గా ఈ వెహికల్ సౌండ్స్ తోటి మనకి మలుపులు తిరుగుతూ పచ్చటి చెట్ల మధ్య ఇలా ట్రావెల్ చేస్తుంటే అదొక అద్భుతమైన ప్రపంచంలా అనిపిస్తుంది. అంత అందంగా అనిపిస్తుంది. ఈ ఊటీకి వెళ్ళే దారిలోనే పచ్చటి కొండలు, ఎత్తైన చెట్లతోటి చుట్టూ గ్రీనరీగా చాలా బాగుంటుంది.
ఊటీకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ జూలై నెల కావటం వల్ల చిన్న చిన్న జల్లులు అయితే పడుతున్నాయి. వెదర్ మాత్రం చాలా కూల్గా, చాలా ప్లెజెంట్గా, చాలా బాగుంది. తర్వాత రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయిపోయి మేము ఫస్ట్ అయితే టాయ్ ట్రైన్ కోసం అయితే వెళ్ళాము. టాయ్ ట్రైన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ జర్నీ మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఊటీ వెళ్ళిన వాళ్ళైతే చాలా బాగుంటుంది టాయ్ జర్నీ అయితే. మనకి ఊటీలో ఉన్న టీ తోటలు అలాగే పచ్చటి కొండల మధ్య జర్నీలా అనిపిస్తుంది. ఊటీలో ఈ టాయ్ ట్రైన్ జర్నీ మాత్రం అస్సలు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. ఈ టాయ్ ట్రైన్ జర్నీ అయితే ఊటీ నుండి కొన్నూరు వరకు ఉంటుంది. ఈ మధ్యలో చిన్న చిన్న స్టేషన్స్లో ఆగుతూ ఈ జర్నీ అయితే ఇలా కొనసాగుతూ ఉంది. ఈ జర్నీ మాత్రం అస్సలు మిస్ కాకండి, జర్నీ చాలా బాగుంటుంది ఈ టాయ్ ట్రైన్ జర్నీ అయితే.
ఇక్కడతోటైతే టాయ్ ట్రైన్ జర్నీ అయితే అయిపోయింది. ఊటీలో ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాము అనేది మరొక వ్లాగ్లో అయితే మేము ముందుకు వస్తాను.